వ్యాపారస్తుల ఐక్యత వర్ధిల్లాలి. శ్రీవారి మెట్టు వ్యాపారస్తుల ఐక్యత. అందరికీ నమస్కారాలు. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనా భవనం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో 300 రోజులుగా శ్రీవారి మెట్లు వ్యాపారస్తులు చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమాలు ఈరోజు సామూహిక కార్యక్రమాలుగా రూపాంతరం చెందడం జరిగింది. అంటే ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లలు ఈరోజు ఆదివారం స్కూల్కి వెళ్ళకపోయినా మా తల్లిదండ్రులతో ఉంటాం, వాళ్ళు చేసేటువంటి పోరాటానికి మేము సంఘీభావంగా మద్దతుగా ఉంటామని చెప్పని వచ్చిన చిన్నారులకి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా తల్లిదండ్రులు శ్రీవారి భక్తులకి ఎన్నో రకాలుగా వచ్చేవారికి అనేక విధాలుగా చిరు వ్యాపారస్తులు అంటే మామిడి పండు కోసి పెడుతుంటారు. అక్కడ అందంగా చక్కగా చక్కగా మెటికలాగా కట్టి పెట్టింటారు. అలాగే ఐస్ క్రీమ్స్, బొరుగులు, మజ్జిగ ఇట్లాంటివి ఎక్కడెక్కడి నుంచో వస్తారు బయట ప్రాంతాల నుంచి భక్తులు. ఒకరు ఫ్లైట్లో ఒకరు వస్తారు, ఒకరు రైల్లో వస్తారు, ఒకరు బస్సులో వస్తారు, కార్లో వస్తారు. అందరూ కూడా ఒక ఆనవాయితీ ఉండాలి. ఆ దేవదేవుని దర్శించుకోవాలంటే మెట్ల మార్గం గుండా నడుచుకుంటూ పోతే మేము కోరికలు సత్ఫలిస్తారని చెప్పని వస్తారు. అక్కడ టీటీడీ ఈరోజు మెట్ల మార్గాన్ని అభివృద్ధి చెందినటువంటి పురాతన కాలం నుంచి కూడా మా చిన్నతనంలో మేము కూడా ఇంటిల్లి పాది మేము కూడా నడిచి గుడికి వెళ్ళాం. అప్పుడు చూస్తున్నాం, ఆనాటి కాలం నుంచి కూడా అక్కడే ఉండి వారికి నిజంగా చెప్పాలంటే అల్ప హారం అనొచ్చు, లేదు ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నప్రసాదంలో పెట్టినటువంటి ఏకైక ఘనత ఏదైనా ఉందంటే అది ఆ గతంలోనే శ్రీవారి మెట్ల వ్యాపారస్తులకి చెందుతుందని చెప్పని ఈ సందర్భంగా నిన్ను తెలియజేస్తున్నాను.